బంగ్లాదేశ్తో టీ ట్వంటీ ప్రపంచ కప్ ముందు వార్మప్ మ్యాచ్లో భారత్ బ్యాటింగ్లో మంచి స్కోర్ చేసింది. అయితే హిట్టర్ రిషబ్ పంత్ మాత్రం టీమిండియాలో తన కంబ్యాక్ మ్యాచ్లోనే అర్ధశతకంతో సత్తా చాటాడు. చివరిలో హార్దిక్ పాండ్యా మెరిపించినప్పటికీ రిషబ్ పంత్ కొట్టిన కొన్ని షాట్స్ అయితే సూపర్ డూపర్గా అనిపించాయి. నిజానికి దాదాపుగా పదహారు నెలల తర్వాత టీమిండియాలోకి కంబ్యాక్ ఇచ్చాడు రిషబ్ పంత్. పూర్తిగా కోలుకుని ఈ ఏడాది ఐపీఎల్లో మైదానంలోకి దిగిన పంత్ మళ్ళీ భారత జట్టులోకి ఈ మ్యాచ్తోనే ఎంట్రీ ఇచ్చాడు. ఈ కంబ్యాక్ మ్యాచ్లోనే ఏకంగా యాభై మూడు పరుగులు చేశాడు. నాలుగు ఫోర్లు నాలుగు సిక్స్లతో చెలరేగిపోయాడు. మొదట కొంచెం నెమ్మదిగా ఆడిన రిషబ్ పంత్ ఒకే ఒక్క సిక్స్తో మళ్ళీ ఫామ్లోకి వచ్చినట్టు అనిపించింది. అయితే ఈ యంగ్ ఓపెనర్ యశస్వి జైస్వాల్కు మేనేజ్మెంట్ విశ్రాంతినిచ్చింది. దాంతో రోహిత్ శర్మ, సంజు శాంసన్ బరిలోకి దిగాడు. కానీ సంజు శాంసన్ ఒక్క పరుగుకే అవుట్ అవ్వగా రోహిత్ శర్మ ఇరవై మూడు పరుగులు మాత్రమే చేయగలిగాడు. ఇక రిషబ్ పంత్ అయితే ఆరంభం నుంచి దుమ్మురేపాడు. తన మార్క్ షాట్స్తో విరుచుకుపడ్డాడు. బంగ్లా బౌలర్లకు చెమటలు పట్టించాడు. ఓవైపు రోహిత్ నిలకడగా ఆడి పంత్కు సహకరిస్తే ఇక ఏడవ ఓవర్లో భారీ షాట్కు వెళ్లి రోహిత్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత కూడా పంత్ ఏమాత్రం తగ్గలేదు. ముప్పై రెండు బంతుల్లో అర్ధశతకం చేశాడు. భారత స్కోరు పదకొండు పాయింట్ ఒక ఓవర్లోనే వంద దాటింది. అయితే అర్ధశతకం తర్వాత రిటైర్డ్ అవుట్గా పంత్ పెవిలియన్కు చేరాడు. వార్మప్ మ్యాచ్ కాబట్టి వేరే ఆటగాళ్లకు బ్యాటింగ్ ఇచ్చే అవకాశం అతనికి ఉంది కాబట్టే వెనక్కి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.